హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటుంది. ఈరోజు మా గ్రామానికి చెందిన మా బావ ఆవారి బూమొల్ల దేవన్న గారికి మనం ఈ వెహికల్ అమ్మడం జరిగింది ఆరు లక్షల తొంభై తొమ్మిది వేలకు విత్ తెలంగాణ రిజిస్ట్రేషన్తో. ఈరోజు మనకు ఆరు లక్షలు చెల్లించిండు. ఇంకా తొంభై తొమ్మిది వేలు ఎన్ఓసి రాగానే రిజిస్ట్రేషన్ అప్పుడు డీడీకి బావ చెల్లిస్తా అని చెప్పిండు. ఇది మా గ్రామానికి చెందిన మా బావ, మా వెల్వేషరు. మాకు ఏదైనా నాకు ఎప్పుడన్నా పని పడితే కూడా బావ అని ఇంటికి పోతే కూడా అర్ధరాత్రి కూడా తలుపు తడితే బామ్మర్ది నీకు నేనున్నా అన్న సందర్భాలు చాలా ఉన్నాయి. బావ ఇంతకుముందు మీరు చేసినటువంటి హెల్ప్ మేము మర్చిపోము. మా బావకు ఇది రెండు వేల పదిహేడు మోడలు జెడ్డీఐ, చాలా మంచి వెహికల్, ఒరిజినల్ పెయింట్, బంపర్లు కూడా కలర్ కాలేవు. ఇది ఢిల్లీలో ఆర్మీ ఆఫీసర్ వెహికల్. వెహికల్ చాలా బాగుంది. బావా ఎట్లుంది వెహికల్?
మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది.
మంచిగా ఉన్నదా? వెంకటన్న ఎట్లా?
Super super.
అల్లుడు బాగుందా?
బాగుంది.
ఓకే బావా, కంగ్రాట్స్.
కంగ్రాట్స్.
అలాగే ఫ్రెండ్స్, మీకు ఏదైనా వెహికల్స్ కావాలనుకుంటే మోర్తాలో మా ఆఫీస్ ఉంటుంది, వచ్చి సంప్రదించండి. మీకు మంచి వెహికల్స్ ఇప్పడానికి ప్రయత్నం చేస్తాం. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ మోర్తాలు ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని లైక్ చే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, bye friends.